Welcome back to Lotus Agro Farming సమర్పించు బరాబర్ ముచ్చట్లు. రాజకీయాలలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నోళ్ళు ప్రతిపక్ష పోళ్ళని, ప్రతిపక్ష పోళ్ళు అధికారంలో ఉన్నోళ్ళని తిట్టుడు మామూలే అన్నట్టు. ఏదైనా కేసు అయింది అనుకోండి, మీరే చేసిరంటే మీరే చేసిరని లొల్లి అయితే గట్టిగానే అవుతుంది. అసలు లొల్లి ఎవరి మధ్య నడుస్తుందో ఓ పారైతే చూడుర్రి.
ఇగో నిన్న భూపాలపల్లిలో భూపాల్ రెడ్డి నగర్ల రామలింగమూర్తి అంటే ఆయన చంపేసిర్రు కొంతమంది ఆటోలు వచ్చి. మరిగా రామలింగమూర్తి ఎవరంటారా? అప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన విషయంలో దీనికి పైసలు ఎక్కువ ఖర్చు అయినాయి, దీన్ని అడ్డగోలుగా కట్టిర్రు అని చెప్పేసి కేసీఆర్ మీద అట్నే హరీష్ రావు మీద కేసు పెట్టిండు, కొంతమంది ఇంజనీర్ల మీద కూడా. అగో గాయనే. ఇక ఆటోలు వచ్చిన నిందితులను అయితే పోలీసు వాళ్ళు పట్టుకొని కేసు కట్టిరు. కానీ అగో కేసీఆర్ బయటికి వస్తున్నాయి, అలా కేసీఆర్ మీద కేసులు పెట్టినందుకు ఇదంతా ఏపిస్తున్నా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు.
నిన్న రాజలింగం నాగవల్లి రాజలింగమూర్తి అనే సామాజిక కార్యకర్త క్రూరంగా హత్య చేయబడడం, అది కూడా సాయంకాలం వేట అందరూ చూస్తుండగానే హత్య గావించబడడం చాలా బాధాకరం. దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇతని కేసు మీకు తెలుసు, 35,000 నుంచి 35,000లో అయిపోయే కాళేశ్వరం ప్రాజెక్టుని 1,35,000 కోట్లకు పెంచి దోసుకున్న దాని మీద ఆయన కోర్టులో ఫైట్ చేస్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలిసిందే. అది ఆర్గ్యుమెంట్స్ కూడా నడుస్తున్నాయి. అందులో కేసీఆర్, హరీష్ రావుతో పాటు ఇంకా దోషులుగా చేసి వారు కోర్టులో కేసు వేయడం జరిగింది.
ఇంగిటికెళ్ళి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ లైన్లకు వచ్చి మాకేం సంబంధం లేదు, ఆయనకేవో భూమి పంచాయతీలు ఉన్నాయట, అదంతా పోలీసు వాళ్ళు చూసుకుంటారు, దీనికి రాజకీయ రంగెందుకు పులుముతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళ మీద ఎందుకు నెడుతున్నారు, గా కేసుకు మాకు సంబంధం ఏమీ లేదు, దీన్ని అనవసరంగా రాజకీయం చేయకురు అనవట్టిర్రు.
ఈరోజు అక్కడ హత్య జరిగిన దానికి భూ వివాదాలే కారణమని ఈ వ్యక్తికి అక్కడ ఉండేటువంటి కొంతమంది వ్యక్తుల మధ్య భూ వివాదాలకు సంబంధించినటువంటి పంచాయతీ నడుస్తున్నది, కోర్టులో ఉన్నది అనేటువంటి సందర్భంలో ఈ చంపినటువంటి వ్యక్తులు కూడా మన అక్కడ ఉండేటువంటి పోలీస్ అధికారుల దగ్గర కంప్లైంట్ చేసినట్టుగా, ఇతను వాళ్ళ మీద కంప్లైంట్ చేసినట్టుగా, మరి వాళ్ళు ఇరువురు కూడా మరి ఇద్దరి మధ్య వైరుధ్యం ఉందనేది చాలా స్పష్టంగా ఉన్నది. కాబట్టి అది ఆ కోణంతో చూడకుండా ఈరోజు మా మీద బట్టగాల్సి మీదేసి మీదే బాధ్యత అనేటువంటి పద్ధతిలో చేయడం ఏదైతుందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
లేదు లేదు, ఇది కేసీఆర్ సార్ మీద కేసు పెట్టినందుకే బీఆర్ఎస్ వాళ్ళు చేపించారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గంప గుత్తగా లేసిర్రు.
నన్ను త్యాగం చేసిండ్రు. రమణారెడ్డి హరిబాబు హయాంలోనే కేటీఆర్ గారు వాడు చేసిండు. ఈ రమణారెడ్డి గారు కేటీఆర్ ఫోన్ చేసిండు. కేటీఆర్ గారు ఈ రమణారెడ్డి గారికి బలం ఇచ్చిండు సంపు అని. నేనేం చూసుకుంటా అన్నాడు రమణారెడ్డి గారు. ఈ సంజీవానికి బలం ఇచ్చిండు. వానికి సంజీవానికి వాడిని చంపురా, నీకు నీ పొలం 319 సర్వే నెంబర్ నీకు మొత్తం ఇస్తా అని చెప్పిండట. వాడు నాకు చెప్పిండు.
ముచ్చటేందంటే ఈ రామలింగమూర్తి భార్య బీఆర్ఎస్ కార్పొరేటరు. కొన్ని వద్దుల సంధి బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉంటుందట. ఈ మేడిగడ్డ బ్యారేజ్ పెట్టిన కేసు రేపు ఉన్నదట వాయిదా. అగో రేపే వాయిదా పెట్టుకొని గిప్పుడే గిట్లా అయిందంటే ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ వాళ్ళు చేసిర్రు అని చెప్పేసి గంప గుత్తగా ఎగబడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక చూడాల మరి ఈ పంచాయతీ ఇంకెంత దూరం పోతుందో. కానీ సావును కూడా రాజకీయాలు చేస్తున్నారు పోన్రి.